నమస్తే. ఈరోజు చాలామంది పిల్లలు ఒకళ్ళు ఇద్దరు అవడం వల్ల వాళ్ళని చాలా సున్నితంగా పెంచుతున్నాం. వాళ్ళ కష్టాలు తెలియకుండా వాళ్ళు పెరుగుతున్నారు. అందులో తెలివైన పిల్లలు లక్ష్యాలు పెట్టుకొని జీవితంలో ఇది చేయాలి అది చేయాలి అనుకునే వాళ్ళు మొత్తం జనాభాలో చాలా తక్కువ, పది పర్సెంట్. ఇంకా టాప్లో ఉన్న వాళ్ళైతే వన్ పర్సెంట్, మధ్యస్థంలో ఉన్నవాళ్ళు ట్వంటీ పర్సెంట్, మిగిలిన ఎయిటీ పర్సెంట్ జీవితం వాడిని నడిపిస్తుంది. ఈ తెలివైన వాళ్ళు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనుకున్న వైపు నడిపించడానికి చేసే ప్రయత్నంలో వాళ్ళకి అనేక సార్లు కష్టాలు వస్తాయి, అనేక సార్లు కష్టాలు వస్తాయి. ఉదాహరణకి Abraham Lincoln president of America అవ్వడానికి అతనికి ఇరవై ఏడు సార్లు అపజయాలే వచ్చాయి. At last he became the president of America. నాకు తెలిసి ఈరోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా సదా సర్వసాధారణమైన మనిషి. అతడు అంత ఉన్నత లక్ష్యాన్ని సాధించాడు. మధ్యలో ఆయన పడినటువంటి ఆ కష్టాలను కానీ ఒకసారి మనం ఆయన బయోగ్రఫీలోకి వెళ్తే కానీ మనకు తెలియదు. మన దేశంలో అలాంటి గొప్ప వాళ్ళు, అందులో అబ్దుల్ కలాం గారు అతి సాధారణమైన చాలా పేద కుటుంబంలో పుట్టి అంత గొప్ప ఉన్నత స్థితికి, అంటే ఒక ఉన్నత స్థితి అంటే ఒక మనిషిగా, ఒక మానవుడిగా ఉన్నత స్థితికి చేరుకున్నారు. ఒక సైంటిస్ట్ అవ్వటం అదంతా ఒక ఎత్తు, ఒక మంచి మనిషిగా, ఒక మంచి దేశానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా, దేశ సేవలో తన జీవితాన్ని అంకితం చేసే విధంగా ఆయన ఎదిగే విధానం చాలా గొప్ప. అందుకే ఆయన మాటలు మనం వినాలి, ఆయన రాసిన పుస్తకాలు కూడా చదివితే చాలా బాగుంటుంది. అలాగే నాకు షేక్స్పియర్ డ్రామాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అతను రాసిన పుస్తకాల్లో మొదట అంటే ఆయన క్యారెక్టర్స్, రాజు చాలా ఉన్నతమైన స్థితిలో తన సింహాసనంలో కూర్చొని ఉంటాడు. ఒక దశలో తన సింహాసనాన్ని కోల్పోతాడు, ఆ ఉన్నత స్థితిని ఉన్నత స్థితిని కోల్పోతాడు. మళ్ళీ తిరిగి అగైన్ ఆయన కష్టపడి ప్రయత్నం చేసి మళ్ళీ తన ఉన్నత శిఖరాలను ఆయన చేరుకుంటాడు. ఈ మధ్యలో జరిగిందంతా ట్రాజడీ. ఆయన అక్కడి నుండి కిందకి పడి కింద నుండి మీదకి లేచి వెళ్ళడం అనేది పెద్ద ట్రాజడీ అనమాట. అలా జీవితంలో ఎదురైనప్పుడు మనం ఎలాగుండాలి అంటే నిరాశ, నిస్పృహ, అధైర్యం, అశాంతి, అపకీర్తి, అపజయం, నా అన్నవారు లేరు అనిపించినా, కొండంత ఆపద వచ్చినా నీలో ఉన్న ధైర్యము, నీలో ఉన్న భగవంతుడు నీకు తోడుగా ఉంటే అన్నిటినీ జయించే శక్తి నీకు వస్తుంది. కృంగిపోకు, లొంగిపోకు, మంచి రోజులు వస్తాయి. అన్ని కష్టాలు పోయి అందరూ మెచ్చుకునే రోజులు వస్తాయి. అప్పుడు ఎదురు చూడు, అప్పుడు వచ్చే ఆనందం కిక్కే వేరు. కష్టాల తరువాత వచ్చే ఆనందం కిక్కే వేరు. తర్వాత నా ఫ్రెండ్సు, నా స్టూడెంట్సు, నా కొలీగ్సు, ఈ జీవితంలో ఈ అరవై సంవత్సరాల్లో ఎంతోమందితో కలిసి ప్రయాణం చేస్తుంటాం. బంధువులు ఎవరికైనా ఎక్కడైనా సరే వీడియో కనిపిస్తే అందరికీ ఒకసారి మీకు నేను, నాకు మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ.